ప్రభుకి మహిమ కలుగును గాక. రండి, నాతో పాటు మార్కు సువార్త 2వ అధ్యాయం వైపు మన బైబిల్ గ్రంథాలను తిప్పుదాం. లైవ్లో వీక్షిస్తున్నటువంటి సహోదరి సహోదరులు కూడా ప్రభుయేసు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. మీరు బాగున్నారని, ప్రభు కృపలో మిమ్మల్ని బలపరుస్తున్నాడని నమ్మి స్తుతిస్తున్నాను ప్రభుకి. ప్రభుకి మహిమ కలుగును గాక. మార్కు సువార్త 2వ అధ్యాయం
కొన్ని దినములైన పిమ్మట
మొదటి వచనం. కొన్ని దినములైన పిమ్మట
ఆయన మరలా
ఆయన మరలా
కపెర్నహూములోనికి వచ్చెను.
కపెర్నహూములోనికి వచ్చాడు.
ఆయన ఇంట
ఆయన ఇంట ఉన్నాడన్న సంగతి మనుషులు విన్నప్పుడు
అనేకులు కూడి వచ్చిరి.
అనేకులు కూడి వచ్చిరి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాక్యపు వెలుగులో మా జీవితంలో తీసుకుని వస్తుండగా మీరు నాతో మాతో మాట్లాడమని, మీరే మహిమ ఘనతనందుమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. కొన్ని దినములైన తర్వాత మళ్ళీ యేసయ్య కపెర్నహూంకి వచ్చినప్పుడు యేసయ్య ఇంట్లో ఉన్నాడని తెలిసి అనేకులు కూడి వచ్చారు. Praise the Lord. యేసయ్య ఏ ఇల్లైతే, ఇది కొంచెం క్లియర్ చేయండి. యేసయ్య చాలు ఉన్న ఇంటిలో ఏమేమి జరుగుతాయి ఈరోజు కొన్ని విషయాలు దీంట్లోంచి చూసుకుందాం. యేసయ్య ఉన్న ఇల్లు అనేకులను ఆకర్షించే ఇల్లుగా ఉంటుంది. హల్లెలూయా. అనేకులను ఆకర్షిస్తుంది ఇల్లు. ఈరోజు క్రైస్తవ కుటుంబాలు మొట్టమొదట ఏముండాలో తెలుసా? మన కుటుంబాలు, మన గృహాలు లేదా మన ఇల్లు క్రీస్తుని కలిగిన కుటుంబాలుగా ఉండాలి. హల్లెలూయా. క్రీస్తు యేసు ప్రభు మన గృహాల్లో, మన కుటుంబాల్లో, మన ఇంటిలో ఆయన నివసించాలి. అంటే క్రీస్తు కేంద్ర బిందువు అయినటువంటి కుటుంబాలుగా ఉండాలి. ఆమేన్. ఏ ఇల్లైతే, ఏ కుటుంబమైతే, ఏ గృహమైతే యేసును కలిగి ఉంటుందో ఆ కుటుంబము ఆ ప్రాంతంలో వారిని అందరినీ ప్రభు కొరకు ఆకర్షించే ఇల్లుగా ఉంటుంది. ఆమేన్.
యేసు ఆ ఇంట్లో ఉన్నాడని తెలిసి అనేకులు కూడి వచ్చిరి. ఎట్లాగుందో తెలుసా? వాకిట కూడా స్థలము లేకపోయా. యేసయ్య ఉన్న ఇల్లు నిండిపోయింది. యేసయ్య ఉన్న ఇల్లు నిండడమే కాదు, బయట ప్రాంగణమంతా కూడా స్థలము లేక మనుషులతో కిక్కిరిసిపోయింది. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి మనం. ఏంటిదంటే, యేసయ్య ఉన్న ఇల్లు ఎంతోమందిని ఆకర్షించే ఇల్లుగా ఉంటుంది. హల్లెలూయా. క్రీస్తుని కలిగిన కుటుంబాలుగా ఉన్నాయా మన ఇల్లు? కొంతమంది ఇళ్ళల్లో ఒక మాట రాసి ఉంటారు, ఈ ఇంటికి యజమానుడు క్రీస్తే, కనబడనటువంటి ముఖ్య అతిథి క్రీస్తే అంటూ కొన్ని వచనాలు ఇళ్లలో పెట్టుకుంటారు. క్రీస్తును కలిగి ఉన్న ఇల్లు లేదా కుటుంబము ఎంతోమందిని క్రీస్తు వైపుకు ఆకర్షించే కుటుంబంగా ఉంటుంది. క్రీస్తును కలిగిన ఇల్లు లేదా క్రీస్తును కేంద్ర బిందువుగా ఉన్నటువంటి ఇల్లులుగా ఈరోజు మనం ఉండాలి. ఈరోజు కొన్ని ఈ అధ్యాయంలో ఏమేమి ఉన్నాయో కొన్ని విషయాలు త్వరగా చెప్తాను. నిజానికి కొన్ని విషయాలు ఆ ఇంటిలో ఉన్న జరిగిన విషయాలను మనం ప్రస్తావించుకుంటున్నాం. మన ఇల్లు క్రైస్ట్ సెంటర్డ్ హోమ్స్గా ఉండాలి, క్రీస్తుని కలిగిన గృహాలుగా ఉండాలి. Praise the lord. ప్రియులారా, మన ఇల్లు టీవీ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, ఫ్రిడ్జులు ఉన్నా లేకపోయినా పర్వాలేదు. కొన్నిసార్లు ఈ ఫ్రిడ్జ్ ఎవరు చేశారా అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రిడ్జ్ లేనప్పుడు ఏ రోజుది ఆ రోజు చేసుకొని తినేటోళ్ళం ఫ్రెష్గా. ఏంటిది అది దంచి ఏమంటారు, మిర్చి రోట్లో దంచి ఊర్లలో ఎప్పటిదప్పుడు దంచి ఆ ఎర్ర మిరపతొక్క ఏమంటారు, ఎర్ర మిరపతొక్కలో నెయ్యి వేస్తుండే. అబ్బా, వేడి అన్నము తర్వాత పెరుగు తింటే ఎంత బాగుండేదో. వివిధ రకాల వంటకాలు వచ్చాయి. ఈ ఫ్రిడ్జులు ఎందుకు చేశారు అన్నాను, ఎందుకంటే వాళ్ళు చేసింది మంచి ఉద్దేశమే. కానీ ఈరోజు కొన్నిసార్లు ఏమైపోతుంది, ఆ ఫ్రిడ్జ్ ఉన్న కారణంగా ఫ్రెష్ తినట్లేదు మనం. మన ఇళ్ళల్లో కానీ కొన్నిసార్లు బయట హోటల్లో కానీ మీరు అనుకోవచ్చు, హోటళ్ళల్లో వేడి వేడి చేసి పెట్టగానే అబ్బా మన కొరకు ఇప్పుడే చేశారని దాదాపుగా 2-3 రోజులు అది ఫ్రిడ్జ్లో పెట్టింది తీసి వేడి చేసి ఇస్తారు. మన పేపర్లో చూసాం, ఒక పెద్ద హోటల్లో చికెన్లో పురుగులు పడ్డాయి. పెద్ద డీప్ ఫ్రీజర్లో పెడతారు, తీసుకొచ్చి వండుతారు.
నాకు అనిపిస్తుంది ఎప్పుడు కూరలు అప్పుడు, ఎప్పుడు అన్నం అప్పుడు చేసుకొని అప్పుడుదప్పుడు వేడిగా తింటే ఎంత బాగుంటుంది కదా. ఫ్రిడ్జ్ లేకపోయినా పర్వాలేదు, లేని రోజులు లేమా? ఫ్రిడ్జ్లు ఉన్నప్పుడు మొదటి నుంచి ఏం లేవుగా. పెద్ద పెద్ద హోమ్ టీవీ ఏమంటారు అది, హోమ్ థియేటర్ ఏదో అంటారు, అవి లేకున్నా ఉండగలం, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఫోన్ లేకపోయినా ఉండగలం, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. వాడుకోవాలి, ఇవి నేను వాడుకోవద్దు అనట్లేదు, కానీ ఇవన్నీ ఉన్న ఒక ఇంటిలో కావలసిన అన్ని వసతులున్నా, కావలసిన అన్ని వస్తువులు ఉన్నా క్రీస్తు లేకపోతే ఆ ఇల్లు సున్ననే కదా. ఆమేన్. సున్నే. ఆ కుటుంబంలో నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. మన గృహాలు, మన కుటుంబాలు క్రీస్తును కలిగిన కుటుంబాలుగా ఉండాలి. హల్లెలూయా. యెహోషువ భక్తుడు ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఇస్తాడు. మీ గురించి నాకు తెలియదు, కానీ నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాము. ఆయనే మా కుటుంబానికి కేంద్ర బిందువు, ఆయనే మా కుటుంబానికి ఆధారము, ఆయనే మా గృహానికి అధిపతి. మీరు ఎవరిని సేవిస్తారో సేవించండి, అది మీ నిర్ణయం. కానీ నేనైతే నా కుటుంబం అయితే నిర్ణయం చేసుకున్నాము, దేవుణ్ణి సేవిస్తాము. హల్లెలూయా. మొట్టమొదటిది మన కుటుంబాల్లో ఎవరుండాలంటే, మన గృహాల్లో ఎవరుండాలంటే క్రీస్తుని కలిగిన గృహాలుగా ఉండాలి. క్రీస్తు అధిపతిగా ఉన్న కుటుంబాలుగా ఉండాలి. ఆ కుటుంబాలు ఆశీర్వాదకరమైన కుటుంబాలు. Praise the Lord. హల్లెలూయా. అటువంటి ఇల్లంట, క్రీస్తుని కలిగిన ఇల్లు ఏం చేస్తుందో తెలుసా? అనేకులను ప్రభు దగ్గరికి ఆకర్షిస్తుంది. ప్రియులారా, క్రీస్తు మన కుటుంబాల్లో కలిగి ఉంటే, మన ఇంటిలో కలిగి ఉంటే ఎంతోమంది ఆదరణ కొరకు పరిగెత్తుకుంటూ వస్తారు, ఎంతోమంది ప్రార్థన కొరకు పరిగెత్తుకుంటూ వస్తారు, ఎంతోమంది వారి కష్ట సమయాల్లో వారు ఆదరించబడాలని పరిగెత్తుకుంటూ వస్తారు. ఈ ఇంటిలో యేసయ్య ఉన్నాడు, వీరు యేసును కలిగిన వారు గనుక మా కొరకు ప్రార్థిస్తారు, మా కొరకు కన్నీరు గారుస్తారు, మమ్మలను ఆదరిస్తారు, మాకు సహాయం చేస్తారు, మమ్మలను ధైర్యపరుస్తారని మనుషులు ఇంటి వైపు, క్రీస్తు కలిగిన ఇంటి వైపు లేదా కుటుంబము వైపు మనుషులు ఆకర్షించబడతారు. చీకటిలో వెలుగులాగా ప్రకాశిస్తుంది ఈ క్రీస్తు కలిగిన కుటుంబము. ఈరోజు మన కుటుంబాలు అలా ఉన్నాయా? మన కుటుంబాలు ప్రభు వైపు ఆకర్షించే కుటుంబాలుగా ఇంటివారిగా ఉన్నాయా? లేకపోతే క్రీస్తు యొద్దకు రాకుండా ఆటంకపరిచే కుటుంబాలుగా, గృహాలుగా ఉన్నాయా? మన జీవితాలు పరీక్షించుకోవాలి, పరీక్షించుకోవాలి. క్రీస్తు కలిగిన కుటుంబంగా మన కుటుంబం ఉండాలి. హల్లెలూయా.
క్రైస్ట్ సెంటర్డ్ హోమ్స్గా ఉండాలి. క్రీస్తుని కలిగిన కుటుంబాలుగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు.